Avijjāpaccaya Sutta అంటే మన బాధలకు అసలు కారణం అజ్ఞానమేనని చెప్పే సూత్రం గురించి ఇప్పుడు క్లుప్తంగా చూద్దాం. చూడండి, ఇది సంయుక్త నికాయలో ఉంది. ఇక్కడ బుద్ధుడు దుఃఖం ఎలా మొదలవుతుందో స్టెప్ బై స్టెప్, అంటే ఆ పడిచ్చ సముత్పాద అనే చైన్ రియాక్షన్ లాగా వివరిస్తారన్నమాట. ఇది అచ్చం డొమినోల లాంటిది. ఒకటి పడిందంటే ఇక అన్నీ వరుసగా పడిపోతాయి. సరే, మరి ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటి? మొదటిది, అసలు సమస్య అంతా మొదలయ్యేది అవిద్యతో, అంటే నిజం తెలియకపోవడమన్నమాట. ఈ అజ్ఞానం వల్లే ఆ తర్వాత వచ్చే మానసిక సంస్కారాలు, స్పృహ, ఇలా ఓ పన్నెండు లింకుల గొలుసు మొదలై చివరికి మనల్ని దుఃఖంలోకి నెట్టేస్తుంది. రెండో పాయింట్, బుద్ధుడు చెప్పిన మధ్యమ మార్గం, అంటే మనం ఎప్పటికీ ఉంటామనడం లేదా చావు తర్వాత ఏం లేదు అనడం. ఈ రెండూ ఎక్స్ట్రీమ్స్ కరెక్ట్ కాదన్నారాయన. విషయం చాలా సింపుల్. కారణముంటేనే కార్యముంటుంది. ఇప్పుడు చూడండి, పుట్టుక ఉంటేనే గదా ముసలితనం, మరణం, అంటే ఆ జరామరణం అనేది వచ్చేది. ఇక చివరిగా, మరి ఈ దుఃఖచక్రం ఆపాలంటే ఏం చేయాలి? చాలా సింపుల్. ఆ చైన్కి మొదటి లింక్ ఏదైతే ఉందో, అంటే అవిద్య, దాన్ని బ్రేక్ చేయాలి. ఆ ఫస్ట్ డొమినోని తీసేసామనుకోండి, ఆటోమేటిక్గా మొత్తం చైన్ ఆగిపోతుంది. దుఃఖానికి ఫుల్ స్టాప్ పడుతుంది. సో సింపుల్గా చెప్పాలంటే, అజ్ఞానంతో స్టార్ట్ అయ్యే ఈ కారణకార్య గొలుసుని అర్థం చేసుకుని దాన్ని తెంచడమే దుఃఖం నుంచి బయటపడటానికి బౌద్ధం చూపించే అసలైన మార్గం.